ఈరోజు ఇక్కడ పరిస్థితి చూడండి, ఆడవాళ్ళందరూ ఎలా ఉన్నారో చూడండి. ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలిచారు? ఆ రోజున నా బిడ్డను అన్యాయంగా జైల్లో పెట్టేశారని వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లి, వాళ్ళ భార్య రోడ్డు మీద కూర్చున్నారు. నాకు ఇంకా గుర్తు, సిబిఐ ఆఫీస్ ఎదురుకుండా రాష్ట్రం మొత్తం తల్లడిల్లిపోయింది. ఒక సానుభూతితో ఒక్క అవకాశం అని అంటే ఒక్క అవకాశం ఇచ్చారు. ఆయన ఇక్కడ ఏం ఏం మాకేం మాట ఇచ్చాడు? నేను ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, నేను ఇక్కడే ఉంటానని మాట ఇచ్చాడు. అంతేగాని నేను ఊరికి ఒక మహల్ కట్టుకుంటాను కదా, అలా ఒక ఇల్లు కట్టానని చెప్పలేదు కదా. రాజధాని ఇదే ఉంటుందని మాట ఇచ్చారు. ఈ రోజున ఆయన మాట తప్పుతున్నాడు. ఒక్క మాట చెప్తున్నానండి, విశ్వసనీయత విశ్వసనీయత అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక నాయకుడికి మాత్రమే కాదు, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విశ్వసనీయత ఉండాలి. ఈ రోజున ఈ రాజధాని ఇక్కడి నుంచి మార్ ఆల్రెడీ మూడు ప్రాంతాలుగా విడిపోయిన తెలుగు ప్రజల్ని ఇంకా ఇంకా మళ్ళా రెండు ప్రాంతాలు ఒక రాష్ట్రంగా, చిన్న రాష్ట్రంగా వేర్పడిపోయినాక మళ్ళా ఒక గీత గీసి విద్వేషాలు తీసుకొచ్చారే. ఏమన్నా బాగుపడే సూచనలు కనిపిస్తున్నాయి మన రాష్ట్రం? ఈ రోజున ఈ రోజున ఇది గనక జరిగితే ఈ ప్రయత్నమే చాలా నష్టం చేసింది. ఈ రాజధాని మార్పు ప్రయత్నమే. ఇది మార్పు కనుక నిజంగా చేస్తే అతను ఎవడు నమ్ముతాడండి? సొంత ప్రజల్ని ఇలా మోసం చేసి మాట తప్పిన ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవడొచ్చి ఒక్కడొక ఇన్వెస్ట్మెంట్ పెడతాడు, ఒక కంపెనీ పెడతాడు? ఈ రాష్ట్రం పూర్తిగా తన విశ్వసనీయతను కోల్పోయి ఏ ఒక్క ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ రాక దివాలా తీసే పరిస్థితి వస్తుంది. ఈ అమరావతి ఇక్కడ ఉండటం ఇక్కడ ప్రాంత ప్రజలకి, లేకపోతే కృష్ణా గోదావరి గుంటూరు జిల్లా ప్రజలకు మాత్రమే కాదు, ఈ రాష్ట్రం మొత్తానికి అవసరం. రాయలసీమ ప్రజలకి అవసరం, విశాఖ ప్రజలకి అవసరం. మరీ ముఖ్యంగా ఒక్క మరీ ముఖ్యంగా ఒక్క మాట అండి, ఈరోజు రాయలసీమకి ఒక రెండు బెంచ్లు ఉన్న ఒక హైకోర్టు రాయలసీమకి వెళ్తే దాన్ని ఒక కర్నూలు క్యాపిటల్ అని ఎలా అంటాం? అంత అమాయకుల రాయలసీమ ప్రాంత ప్రజలు? అంత అమాయకులు అనుకుంటున్నారా? అంత అర్థం చేసుకోలేని వాళ్ళు అనుకుంటున్నారా? మొన్నటి వరకు మూడు రాజధానులు అని మాట్లాడారు. ఈ రోజు రాజధాని తరలింపు, రాజధాని తరలింపు అని అందరికీ అర్థమైపోతుంది. రెండు రాజధానులు ఉండేవండి ఒకే ఒక రాష్ట్రానికి, జమ్మూ కాశ్మీర్కి. ఏమైపోయింది? ప్రజల మధ్యన అలా వేర్పాటువాదం అలా ఉండిపోయి ఉండిపోయి ఆ గీత ఏదైతే రెండు గీతలు ఉన్నాయో ఆ గీతలు చెరక్క రెండు రాజధానుల వల్ల ఈరోజు మూడు ముక్కలు చేసేస్తే ఎవరితో మాట్లాడకుండా మొత్తం అక్కడున్న రాజ రాజకీయ నాయకులను మూసేసి అదో గతి పాలైపోయింది ఆ రాష్ట్రం. అలాంటి పరిస్థితి మన రాష్ట్రానికి పట్టాలా? అలాంటి వేర్పాటువాదం మన మన రాష్ట్రానికి మళ్ళీ రావాలా? ఈ ఆడవాళ్ళ ఉసురు ఈ ఆడవాళ్ళ ఉసురు మీకు కొట్టకుండా జాగ్రత్త పడాలి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు మీ మీ ప్రాంత ఎమ్మెల్యే గారే చెప్తున్నారు మా ప్రాంతం ఆల్రెడీ డెవలప్ అయిపోయింది, అందుకనే జగన్ గారు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారని మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు మాట్లాడుతున్నారు.
ఇప్పటికైనా
మీరేమంటారండి?
మా ప్రాంతం ఆల్రెడీ డెవలప్ అయిపోయిందని అంటున్నారా? ఆయనకు విశాఖపట్నం వస్తే నేను తీసుకెళ్ళి చూస్తా, చూపిస్తా. రెండు సంవత్సరాల నుంచి నేను విశాఖపట్నంలో ఉన్నా, మొన్న అక్టోబర్లో వచ్చాను. విశాఖపట్నం లేని కంపెనీ లేదు.
స్టీల్ ప్లాంట్ ఉంది, ఫార్మా ఇండస్ట్రీ ఉంది, IT industry ఉంది, రెండు వందలకు పైగా ఫార్మా కంపెనీలు ఉన్నాయి, ఎన్నో IT కంపెనీలు ఉన్నాయి, మొత్తం అన్ని రకాల మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఉంది, అచ్యుతాపురం హబ్ ఉంది, టెక్స్టైల్ హబ్ ఉంది, ఎన్నున్నాయి విశాఖపట్నంలో. సగటు ఆదాయంలో విశాఖపట్నం నెంబర్ వన్ మన రాష్ట్రంలో. విశాఖపట్నం అభివృద్ధి చెందకపోవటం ఏంటండి?
మీరు గెలిపించుకున్నటువంటి మీ ప్రాంత ఎమ్మెల్యేలే మిమ్మల్ని అంటు అంటున్నటువంటి మాటలు మీకు తెలిసే ఉంటుంది. బహుశా ఆ పదాలు నేను వాడకూడదు, పెయిడ్ ఆర్టిస్టులనో లేదంటే ఇంకోటనో అంటున్నారు, ఆడవాళ్ళని బినామీలని కూడా అంటున్నారు.
నేను
మీరు ఏమంటారు దాని గురించి?
నేను డాక్టర్ రఘురామ్ అండి, నేను ఊపిరితిత్తులు ఐసీయూ డాక్టర్ని. వీళ్ళు సచ్చే పరిస్థితి వస్తే నేను వెంటిలేటర్ మీద పెట్టి కాపలా కాసి బయటికి తీసుకురాగలను. నాకెంత ఇచ్చారు? నాకెంత ఎంత ఇవ్వాలి రోజుకి? నేను ఈరోజు వచ్చాను, నన్ను కూడా పెయిడ్ ఆర్టిస్ట్ అంటారా? అతను ఇలా కుక్. ఇక విషయం ఏంటంటే అధికార వికేంద్రీకరణ అన్నారు కదా, వీళ్ళేమో అభివృద్ధి వికేంద్రీకరణ అంటున్నారు, వీళ్ళేమో అధికార వికేంద్రీకరణ అంటున్నారు ప్రతిపక్షం. అది కూడా తప్పు. ఏంటంటే అధికారం అంతా ఒక్క వ్యక్తి దగ్గరే ఉంది రాష్ట్రంలో, అతని చుట్టూ ఉన్న కోటరీ దగ్గరే ఉంది. సో మిగతా వాళ్ళందరూ ఏంటంటే దాసీలు. దాసీలు ఎలా అయిపోయిందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఏ పార్టీలు అయినా కూడా అలాగే ఉన్నారేమో, దాసీల్లో తయారైపోయారు, అవకాశవాదుల్లో తయారైపోయారు. సో అధికారం ఒక చోటే ఉంది, వాళ్ళు ఏమంటే అది చేస్తారు. చొక్కా ఇప్ప తీసుకుని తిరగమంటే చొక్కా ఇప్ప తీసుకుని తిరిగేలాగా ఉన్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. మరి వాళ్ళ మాటలకు మేము స్పందించాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు అదే చెప్ చెప్తారు ప్రజలు. ఈ రోజు వంద మంది మీకు కనిపించవచ్చు, కానీ ఈ బాధ లక్షల మందిలో ఉంది. కృష్ణా గుంటూరు మాత్రమే కాదు, ప్రకాశం జిల్లా అత్యంత వెనకబడిపోయిన ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే విభజన చట్టం ప్రకారం ఏడు జిల్లాలు ఏవైతే వెనకబడిన జిల్లాలు అన్నారో అందులో ప్రకాశం జిల్లాను గుర్తించలే, ఏమి అభివృద్ధి జరగలేదు. లీస్ట్ గ్రోత్ ఐదు సంవత్సరాలు ఉంది ప్రకాశం జిల్లాలో. సో మొత్తం ఇది ఒక దావాగ్ని లాగా ఈ రోజు వీళ్ళ గుండెల్లో రగిలిన రగిలిన అగ్ని, ఈ ఆడవాళ్ళ గుండెల్లో రగిలిన అగ్ని దావాగ్నిలాగా వ్యాపించేస్తుంది రాష్ట్రం మొత్తం. ఈ ప్రభుత్వాన్ని దహించక ముందే ఇలాగ మంచి మాట చెప్పి ఈ తల్లుల్ని, ఈ అమ్మల్ని, ఈ అక్కల్ని, చెల్లెల్ని అందరినీ కూడా శాంతింపజేస్తే చల్లని చల్లగుంటాడు. అమరావతితో ఆంధ్ర రాష్ట్రం రాష్ట్రానికి రాజధానిగా పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, ఒక బంధం ఏర్పడిపోయింది. ఈరోజు దీన్ని నేను విడదీయలేడు. ఈయనేమంటున్నాడు, నేను వెళ్ళి వైజాగ్ని కూడా పెళ్లి చేసుకుంటా, మిమ్మల్ని ఉంచుకుంటాను అంటున్నాడు. ఆ మాత్రం అర్థం కానోళ్ళమా మేము ఇక్కడ? ఆ మాత్రం అర్థం కానోళ్ళమా, అమాయకులమా? లేకపోతే ఏదో ఒక హై రెండు బెంచ్లు ఉన్న హైకోర్టుకు ఒక ఒక ఇది పడేస్తే, అక్కడ కర్నూలులో పడేస్తే దాన్ని కూడా క్యాపిటల్ అనుకోమంటే క్యాపిటల్ అనుకునేంత అమాయకుల ప్రజలు? ఏమీ కాదు. ఇక్కడ పెళ్ళి అయి పెళ్ళి అయిపోయింది, నిజమే అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన సంబంధాలు చూస్తున్నాడు ఈయన.